తేజః యజ్ఞోపవీతార్థక్షతాం సమర్పయామి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే ఇది పుష్పాంజలియం పత్రాంజలియం సమర్పయామి. ఓం శ్రీ మహావిఘ్నేశ్వరదేవతాభ్యో నమః. ఒక నాలుగు నాలుగు అక్షంతలు పట్టుకొని గణపతి దగ్గర ఒక్కొక్కటి పెడుతుండండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాదర్శకాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపురోజాయ నమః. ఓం ఈశ్వరపుత్రాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం చక్రిణే నమః. ఓం కుమార గురవే నమః. ఓం లక్ష్మీ గణపతే నమః. ఓం మహాగణపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. గణపతికి వేసి దండం పెట్టుకోండి. మళ్ళా నాలుగు పూలు నాలుగు అక్షంతలు తీసుకోండి. అమ్మవారికి పెడుతున్నది.
పండు
ఓం శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ఓం ప్రకృతే నమః.
మళ్ళీ రాయి.
ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సరస్వతే నమః. ఓం భూతహితప్రదాయినే నమః. ఓం కాత్యాయనే నమః. ఓం ప్రకీర్తనాయ నమః. ఓం ప్రచండాయ నమః. ఓం స్వహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మాయ నమః. ఓం త్రికాల ధ్యాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం గౌరీనే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఇది ధూపం. అక్కడ అగరబత్తులు ఉన్నాయి చూపించండమ్మా. ఓం వనస్పత్యువర్జివేర్నానాగంధ సంయుక్తామాఘ్రేవ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యాం ధూపమాగ్రాపయామి. దీపం చూపించండి. సా అధ్యామే కార్త సంయుక్తం వహిన్నా యోజన గృహమంగళం దీపం తైలోకం తిప్రావహ భక్తా దీపం ప్రయచ్చామి పరమాయ దేవాత్మనే పరమాయమే ఇది సాక్షాత్ దీపం ప్రత్యక్ష దీపం దర్శయామి. నైవేద్యం పెట్టండి.
ఒక పండు సపోర్ట్
ఒకటి యాపిల్, మామిడి పండు, సపోటా కానీ అరటి పండు గణపతికి పెట్టండి.
ఇగో ఇక్కడ ఉండే సపోర్ట్ ఏది పెడతావు ఎక్కడ ఎవరికి ఎట్లా ఇస్తాం ఏమైతుంది?
పెట్టండి. ఎవరికి ఇష్టమైతే అట్లా పెట్టండి. అమ్మా ఒక కొబ్బరికాయ తీసుకోండి సార్, ఒక కొబ్బరికాయ తీసుకోండి.
యాపిల్ మంచిగా ఒకటి పెడితే అయిపోతుంది.
ఓం అమ్మవారికి యాపిల్, గణపతికి అది ఇవ్వండి. ఓం ఇక కొబ్బరికాయ తీసుకొని గౌరీ గణపతికి మంచిగా దండం పెట్టి, అందరు దండం పెట్టి కొంచెం నీళ్లు రాయండి సార్. కొంచెం నీళ్లు రాసి బొట్టు పెట్టండి, గణపతి దండం పెట్టండి. ఓం ఇదం ఫలమయా దేవా పురతస్తవ తేన మే సఫలా వ్యాప్తిర్భవేతు జన్మని జన్మని శ్రీ మహాగౌరి మహావిఘ్నేశ్వర దేవత ఇది నారికేల ఫలం.
బాబాయ్ ఒకటి
కొడుతున్నారా కొడుతున్నారా కొట్టండి.
కొట్టండి అది
ఒక్కరు
మనకు ఐదు కథలకు ఐదు నుంచి ఒకటి రాసి ఉద్వాసన కొద్దిగా అభిషేకం పట్టండి, నీళ్ళు పట్టండి. అది అట్లా ఉంటుంది.
చేతలప్పుడు పడ్డాం. ఇంకే బాబాయ్ కొట్టిన
అయ్యో, ఇంకా ఇక్కడే పెట్టానా?
పర్వాలేదు సార్. అవు మరి ఎక్కడ పెడతారు ఇక మరి పక్కన ఒక ఆకు పెట్టి పెట్టండి. అందుకే పసుపు కుంకుమ దగ్గర పెట్టి జరుపుకోండి.
చేసి కొబ్బరికాయ
ఈ కలశం కదలవద్దు, మళ్ళీ నేను చెప్పిన కదలవద్దు, దాని మంత్రం వేరే ఉంటుంది మళ్ళీ కదలడానికి.
ఏ అది అది కలిసేది లేదు.
ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఓం
ఏం పెడతావు?
ఆద్య ఒకటి అరటి పండు అటు ఇరా.
ఆడ ఉన్నది.
ఆద్య పెడతాడు, ఆద్య పెడతాడు, ఆద్య పెడతాడు.
ఇంకెక్కడ తమలపాకు తమలపాకు పెట్టండి అమ్మ, పెట్టి పాలు పెట్టండి.
ఏం చేస్తావు?
పండు కాదు, మన కొబ్బరి ముక్కలు కింద పెట్టండి,
కాడ పెడతారు.
ఆరాధ్య
ఒక్కొక్కటి పెట్టండి.
రమ్మని రమ్మని రమ్మని
ఓం
కాడ పెట్టు.
మన
నేను పెట్టనా?
సార్ మీరు దండం పెట్టి కొడతారా?
కొట్టు అంట.
కొట్టుడు మరి, మీరు రాసింది కదా, మీరు నీళ్ళు రాసి బొట్టు పెట్టి కొడతా అని ఇచ్చిండ్రు కాబట్టి కొట్టుండి.
దండం పెడితే
గణపతి మంచి దండం పెట్టుకోండి. ఇదం ఫలమయా దేవా పురతస్తవా తేనవే సఫలా వ్యాప్తి భవేతు జన్మని జన్మని. జుట్టు తీసి చక్కెర వేసి ఇవ్వండి, ఇక్కడ పెడతాం.
పెద్దమ్మ రమ్మంటుంది అన్నయ్య.
బస్.
రమ్మంటుంది అన్నయ్య.
ఒక నిమిషం తమలపాకు. కొబ్బరికాయ
కొబ్బరికాయలు తెచ్చిందా?
హరి ఓం.
సరే పెద్దమ్మ.
మీకు లోపల ఎట్లా ఉండాలి, మీకు ఎట్లా తెలవాలి, ఎట్లా
భరత్
మీరు అగరబత్తి తీయాలా?
ఆ, ఎటు ఎటు అటు చెప్తే వాళ్ళు ఇక.
అంటే ఒక్కరు వేస్తారు, ఇట్లా టచ్ చేస్తారు.
చెప్తే అంతే మరి, అంతే. ఇగో ఇటు వాళ్ళు ఇటు వేయరు, అటు వాళ్ళు అటు వేయరు, అటు
అంతే బాబాయ్ వాళ్ళు.
ఆ, ఎటోళ్ళు అటు వేస్తే అయిపోతుంది.
వాళ్ళు అటు. సార్ మీరు చక్కెర వేయండి, చక్కెర వేయండి.
మెల్లగా నువ్వు రావాలి.
మీ కలశంలో ఆకుతో నీళ్లు ఆ పండ్ల మీద ఆ కొబ్బరి ముక్కల మీద నీళ్ళు చల్లి చుట్టూ నింపండి.
వేసిన.
ఓం భూర్భువస్వః ఓం తచ్చత్రే అన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆకులను వేడి కళ్ళు మూసుకొని రెండు చేతుల ఓం ప్రాణాయ స్వహ, ఓం వ్యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, సమాన స్వహ, మధ్య మధ్య ఉదకపానీయం హస్తౌ ప్రక్ష.